నేపాల్ చరిత్రలో ఓ మహిళ ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. 73 ఏళ్ల మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కార్కీ దేశ తొలి మహిళా తాత్కాలిక ప్రధానమంత్రిగా శుక్రవారం నియమితులు కాబోతున్నారు. అయితే 2016లో నేపాల్ తొలి ప్రధాన మహిళా న్యాయమూర్తిగా చరిత్ర సృష్టించినటువంటి కార్కీ ఇప్పుడు జన్జీ నేతృత్వంలో ఉద్యమం ద్వారా తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహించడానికి ఎంపికైనటువంటి మొదటి మహిళగా రికార్డు సృష్టించారు. అయితే సెప్టెంబరు 8, 2025న ప్రారంభమైనటువంటి జన్జీ నిరసనలు సోషల్ మీడియా నిషేధము, అవినీతి, రాజకీయ నాయకుల బంధుప్రీతిపైన విస్తృతమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేశాయి. ఎన్నో అనేక అల్లర్లు జరిగాయి, నిరసనలు జరిగాయి. హింసాత్మకంగా మారిపోయింది నేపాల్. పార్లమెంటు, రాష్ట్రపతి భవనాలపైన, అట్లాగే ప్రభుత్వ భవనాలపైన దాడులు జరిగినాయి. ఈ హింసల తర్వాత ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ, అతని మంత్రివర్గం కూడా రాజీనామా చేయడంతో నేపాల్ సైన్యం రాజధానిని స్వాధీనం చేసుకుంది. ఈ అల్లకల్లోల సమయంలో జన్జీ ఉద్యమ నాయకులు డిస్కార్డ్ అనే ఉచిత కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్లో 4 గంటల సుదీర్ఘ వర్చువల్ సమావేశంలో సుశీల కార్కీని తాత్కాలిక ప్రధాన మంత్రిగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో దాదాపు 4000 మంది నిరసనకారులు పాల్గొన్నట్లు కూడా నివేదికలు తెలియజేస్తున్నాయి. నీతి, స్వతంత్రత, అవినీతికి వ్యతిరేకమైనటువంటి ఆమె గత రికార్డును ఆమెను ఈ పదవికి అత్యంత ఆమోదయోగ్యమైనటువంటి అభ్యర్థిగా చేశాయని చెప్తున్నారు. నమస్తే.